తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధిపతి పవన్ కళ్యాణ్ ఇరువురు ఢిల్లీకి వెళ్లారు. 3 రోజులు అవుతుంది. మొదటి రోజు అమిత్ షా గారితో చర్చలు జరిపారు. పొత్తులకు సంబంధించి కొంతవరకు చర్చలు జరిగాయని, అయితే పొత్తు కన్ఫర్మ్ అయిపోయింది. అయితే పోటీ చేసే భారతీయ జనతా పార్టీ స్థానాలకు సంబంధించి కొంత క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి పొత్తులకు సంబంధించి చర్చలు కొంతవరకు హోల్డ్లో పడ్డాయి. మీరు అందుబాటులోనే ఉండండి, ఢిల్లీలో మళ్ళీ ఒకసారి పిలుస్తామని చెప్పారు. అయితే నిన్న శివరాత్రి సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు తర్వాత పవన్ కళ్యాణ్ గారిని ఒక్కసారి కూడా పిలవలేదు, చర్చలు జరగలేదు. ఒకవైపు మహారాష్ట్రకు సంబంధించిన పొత్తులు చర్చలు చేస్తున్నారు అమిత్ షా, మరోవైపు ఒడిశాకు సంబంధించిన చర్చలు జరుగుతున్నాయి. ఇతర రాష్ట్రాలకు సంబంధించి పొత్తులకు సంబంధించి భారతీయ జనతా పార్టీ అగ్రనేతలు చర్చలు జరుపుతున్నారు. కానీ హోల్డ్లో పెట్టినటువంటి ఆంధ్రప్రదేశ్ పొత్తులకు సంబంధించి ఎలాంటి చర్చలు జరగట్లేదు. ఒక్క అడుగు కూడా నిన్న ముందుకు పడని పరిస్థితి ఉంది. అయితే ఈ రోజైనా చర్చలు జరుపుతారంటే స్టిల్ ఇప్పటికి కూడా ఈ సస్పెన్స్ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. దీనికి కారణం ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఎక్కువ స్థానాలు అడగటమే కారణంగా కనిపిస్తుంది. భారతీయ జనతా పార్టీ 6 ఎంపీ స్థానాలు, 10 ఎమ్మెల్యే స్థానాలు ఇవ్వాలని చెప్పి పట్టుబడుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే యాక్చువల్గా భారతీయ జనతా పార్టీకి అసలు ప్రాతినిధ్యమే లేని ఆంధ్రప్రదేశ్లో ఇన్ని స్థానాలు ఇవ్వటం కరెక్ట్ కాదు, పొత్తు ధర్మానికి విఘాతం కలుగుతుంది, అంతిమంగా జగన్ గారికి లబ్ధి చేకూర్చే విధంగా పరిస్థితి తయారవుతుందని చెప్పి కొంత అయిష్టత చూపించినట్టుగా తెలుస్తోంది చంద్రబాబు గారు. ముఖ్యంగా 6 ఎంపీ స్థానాలంటే కొద్దిగా కష్టమే, దీన్ని కొంచెం తగ్గించుకోండి. 10 ఎమ్మెల్యే స్థానాలు కూడా కష్టమే, ఒక 6 అయితే ఇవ్వగలమని చెప్పి అన్నట్టుగా తెలుస్తోంది. సో మరొకసారి మనం చర్చలు చేద్దామని చెప్పి కొంత హోల్డ్లో పెట్టారు. సో ఈ రోజైనా అంటే పొత్తు ఫిక్స్ అయిపోయింది, స్థానాలకు సంబంధించి కొంత చర్చలు లేటుగా జరుగుతున్నాయి, అదొకటి. ఈ చర్చలకు సంబంధించి సానుకూలంగా మారే పరిస్థితి ఈ రోజైనా ఉంటుందా అని చెప్పి కొంత డౌట్ అయితే కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీలోని కొంతమంది నాయకులే కొంత బాహాటంగా విమర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. భారతీయ జనతా పార్టీ ఒంటరిగా ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తే కనుక ఒక ఎమ్మెల్యే స్థానమైనా ఒక ఎంపీ స్థానమైనా గెలిచే పరిస్థితి ఉందా? సో అలాంటి పార్టీ దగ్గర ఢిల్లీకి పోయి అంత పడిగాపులు పడాల్సిన అవసరం ఏముంది, అంత అవమానాలకు గురి కావాల్సినటువంటి అవసరం ఏముంది, అంత నిరీక్షించాల్సిన అవసరం ఏముందంటూ భారతీయ జనతా పార్టీ ఈ పొత్తుకు సంబంధించి తెలుగుదేశం పార్టీ నాయకులే కొంత విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే పొత్తుకు సంబంధించి వాళ్ళకి అధికారిక ప్రకటన రాబోతుంది. 11 గంటలకు అమిత్ షా గారు మాట్లాడబోతున్నారని చర్చలు జరుగుతాయి. పొత్తుకు సంబంధించి స్థానాలకు సంబంధించి ఇక అఫీషియల్గా అనౌన్స్మెంట్ వచ్చేస్తుందని చెప్పి ఒక వర్గం మీడియా అయితే ఊదరగొడుతుంది. కానీ ప్రస్తుతం అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు దీనికి భిన్నంగా కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ స్థానాలు కొంత ఎక్కువ అడుగుతున్న నేపథ్యంలో జనసేన నుంచి ఏమన్నా కట్ చేసి ఇచ్చే ఆలోచన కూడా చంద్రబాబు గారు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ గారిని ఒప్పించి యాక్చువల్గా జనసేనకి 24 ఎమ్మెల్యే స్థానాలు, 3 ఎంపీ స్థానాలు ఆల్రెడీ ప్రతిపాదన చేశారు, అంతా ఓకే అయిపోయింది. చంద్రబాబు గారు కూడా సుముఖత వ్యక్తం చేశారు. మొదటి జాబితాలో 5 పేర్లు కూడా జనసేన నుంచి వచ్చాయి. అయితే ఆయనకిచ్చే 24 స్థానాల్లో కొన్ని కట్ చేయటం, అలాగే 3 ఎంపీ స్థానాల్లో మళ్ళీ 1, 2 కట్ చేసి ఇటు భారతీయ జనతా పార్టీకి షిఫ్ట్ చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి ఒక ఆలోచన చేసినట్టుగా పవన్ కళ్యాణ్ గారి ముందు ఈ ప్రతిపాదన పెట్టినట్టుగా తెలుస్తోంది. సో దీనికి సంబంధించి కూడా కొంత చర్చలు జరుగుతున్నాయి కాబట్టి మరింత ఆలస్యం అవుతుందని చెప్పి ఒక చర్చ అయితే ఉంది. సో అంతిమంగా ఏంటంటే భారతీయ జనతా పార్టీతో పొత్తు అసలు దేనికి అవసరం అని చెప్పి ఒకసారి ప్రశ్నిస్తే కనుక తెలుగుదేశం పార్టీ నుంచి వస్తున్నటువంటి సమాధానం, ఇప్పుడు గతంలో మనం చూసాం, జగన్ గారు దొంగ ఓట్లతో ఈసారి గెలవాలని చూస్తున్నారు, ఎన్నికల వ్యవస్థను మేనేజ్ చేసి గెలవాలని చూస్తున్నారు. కాబట్టి మనకి భారతీయ జనతా పార్టీ సపోర్టు ఉంటే కనుక జగన్ అధికార దుర్వినియోగానికి అడ్డుకట్టవేయచ్చు, జగన్ ఆటలు సాగవు భారతీయ జనతా పార్టీ ఉంటే అని చెప్పి ఒక ఆలోచనగా కనిపిస్తోంది. దాంతోపాటు 2014 ఎలక్షన్స్ను ఒకసారి గుర్తు చేసుకుంటే కనుక భారతీయ జనతా పార్టీ, జనసేన అలాగే టీడీపీ 3 పార్టీలు కలిసి, జనసేన అప్పుడు పోటీ చేయలేదనుకోండి, 3 పార్టీలు కలిసి ఎన్నికల ప్రచారంలో ఉధృతంగా ప్రచారం చేశాయి. 3 పార్టీలు ఆదరించారు 2014లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు. సో అదే కాంబినేషన్ ఒక సెంటిమెంట్గా భావించి అదే కాంబినేషన్ ఇప్పుడు రిపీట్ అవుతుంది కాబట్టి డెఫినెట్గా ఇది ఒక కలిసి వచ్చే అంశం. ఇక దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి సానుకూలమైనటువంటి వాతావరణం ఉంది కాబట్టి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ అవసరాల దృష్ట్యా కూడా మనం తప్పక కలవాల్సిన పరిస్థితి ఉంది, ఒక అనివార్య పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి డెఫినెట్గా ఇది సక్సెస్ఫుల్ ఫార్ములా అవుతుంది. భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకోవటం సరే, 1-2 స్థానాలు ఎక్కువైనా పర్లేదు, పొత్తు పెట్టుకోవడానికే ఇక స్థానాలకు సంబంధించి వాళ్ళు అడిగినన్ని ఇటు జనసేన నుంచి కొంత కట్ చేసి ఇవ్వడానికి కూడా సుముఖత వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. సో ఏది ఏమైనప్పటికీ భారతీయ జనతా పార్టీకి కొంత అడ్వాంటేజ్ కలుగుతోంది ఈ పొత్తు వల్ల అని చెప్పి ఒక చర్చ అయితే ఉంది. సో డెఫినెట్గా అవమానాలు భరించినా సరే, కొంత ఆలస్యమైనా సరే పొత్తు ఫిక్స్ చేసుకుని ఈ స్థానాలు కూడా కన్ఫర్మ్ చేసుకుని ఢిల్లీ నుంచి ఆంధ్రప్రదేశ్కు తిరిగి రావాలి. ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ చేసుకున్నాకే ఇక ఢిల్లీ నుంచి ఆంధ్రప్రదేశ్కు రావాలని చెప్పి గట్టి పట్టుదలగా రెండు పార్టీల అధినేతలు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఫిక్స్ అయినట్టుగా తెలుస్తుంది. సరే, ఈ రోజైనా ఒక క్లారిటీ వస్తుందా, లేకపోతే ఇవాళ కూడా అవమానాలకు ఏమైనా భారతీయ జనతా పార్టీ గురి చేసి అక్కడే నిరీక్షించే పరిస్థితి ఏమైనా ఉంటుందా అనేది చూడాల్సిన అవసరం అయితే ఉంది. Thank you.